కదిలే ఆలోచనల గుంపే మనస్సు. ఆ ఆలోచనలను లయం చేయడం ద్వారా ఆనందానుభూతిని పొందవచ్చని, ప్రేమ, ధ్యానం, మరణాలను ఒకదానికొకటి అనుసంధానం చేస్తే అవిచ్చే ఫలితాలు అద్భుతంగా ఉంటాయని తెలియజేసే అద్భుత గ్రంథం విజ్ఞాన భైరవ తంత్రం. The book of secrets అనే ఆంగ్ల రచనకు తెలుగు అనువాదంగా ఓషో రూపొందించిన అద్భుత గ్రంథమిది. ఈ విజ్ఞాన భైరవ తంత్రానికి మూలపురుషులు పార్వతీ పరమేశ్వరులు. పార్వతీమాత ఈ ప్రకృతిలో ఉన్న జ్ఞానాన్ని తనకు అనుగ్రహించమని పరమేశ్వరుడిని అడిగినప్పుడు ఆయన ఈ భైరవతంత్రం ద్వారా విజ్ఞానసారాన్ని ఆమెకందించాడు. మరణం, ప్రేమ, ధ్యానం ఎప్పుడూ వర్తమానంలో జరుగుతాయి. అయితే ఏ వ్యక్తి అయినా మరణం గురించి ఆలోచిస్తే ప్రేమించలేరని, ప్రేమించలేకపోతే ధ్యానించలేరంటాడు ఓషో. తన గ్రంథం ద్వారా ప్రతి ఒక్కరూ ప్రేమ, ధ్యానం, మరణాలను అనుసంధానిస్తే అద్భుతమైన ఆనందం సొంతమవుతుందని ఓషో వివరించాడు. దీని ద్వారా మనిషి తాను మనిషి స్థాయి నుంచి దైవంగా మారడానికి అనువైన విషయాలను ఓషో విపులంగా వివరించిన తీరు వర్ణనాతీతం. ఈ అపురూప గ్రంథ పరిచయమే నేటి గ్రంథాలయం.
అందరికీ నమస్కారం. గ్రంథాలయం కార్యక్రమానికి స్వాగతం. నా పేరు నాగరమాదేవి. నేను గన్నవరం నుండి వచ్చాను. మనం గత కొన్ని ఎపిసోడ్లుగా ఓషో అందించిన విజ్ఞాన భైరవ తంత్ర అనే పుస్తకంలోనే అద్భుతమైన విషయాలను మనం తెలుసుకుంటూ వస్తున్నాం. గత ఎపిసోడ్లో మనం ఏం తెలుసుకున్నామో అందులో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విషయాలను మనం ఒక్కసారి గుర్తు చేసుకుని తర్వాత ఈరోజు మరిన్ని విశేషమైనటువంటి విషయాలను మనం తెలుసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. గత ఎపిసోడ్లో మనం భ్రూమధ్యం మీద అవధానంతో ఉండటం అనే ఒక విశేషమైనటువంటి తంత్రాన్ని గురించి మనం తెలుసుకున్నాం. ఆ తంత్రంలో అద్భుతమైన విషయం ఏంటంటే భ్రూమధ్యలో ఉన్నటువంటి దాన్నే, కేంద్రాన్నే మనం పీనియల్ గ్రంథి అంటున్నాం, శివుని యొక్క మూడో నేత్రం అంటున్నాము, అదే ఆజ్ఞాచక్రము అని కూడా మనం పేర్లతో మనం చెప్పుకుంటూ వస్తున్నాం. ఆ గ్రంథికి అవధానమే ఆహారము. ఇది ముఖ్యమైనటువంటి విషయం. అవధానమే ఆహారం. ఎన్నో జన్మలుగా మనం ఆ గ్రంథిని గురించే మనం తెలుసుకోలేకుండా ఉన్నాం. దాని మీద అవధానాన్ని ఉంచాలి అన్న విషయం కూడా మనం తెలుసుకోలేకుండా ఉన్నాం. ఈ సూత్రం ద్వారా మనం మన యొక్క అవధానాన్ని ఈ రెండు కనుబొమ్మల మధ్యలో ఉన్నటువంటి ఆ భ్రూమధ్యం మీద కనుక మనం పెట్టినప్పుడు మనం అద్భుతమైనటువంటి స్థితికి చేరుకుంటామని చెప్తున్నారు. అది ఆలోచనలన్నీ కూడా మనకి సాక్షిగా మారిపోతాయి. ఆ తర్వాత ఆలోచనే నీవుగా మారిపోతావు. అప్పుడు అయిపోతుంది నీ జీవితం పరివర్తితం. ఇట్లాగే ఇంకా ఎన్నో విషయాల్ని మనం చెప్పుకున్నాం. ఇప్పుడు మనం గాలినే తీసుకుంటున్నాం, శ్వాసగా గాలినే తీసుకుంటున్నాం అని మనం చెప్పుకుంటున్నాం. కానీ అక్కడ మనం ప్రాణాన్నే తీసుకుంటున్నాము అని చెప్తారు. విల్హెల్మ్ రీచ్ అని ఆయన ఒక వ్యక్తిని సమాధిలోకి పంపటం జరుగుతుంది. ఆ సమాధి స్థితిలో అతను 40 సంవత్సరాలు ఉంటాడు. ఆ 40 సంవత్సరాల తర్వాత అతను బయటకు వచ్చినప్పుడు డాక్టర్లు అడుగుతారు, ఇది ఎలా సంభవం అయింది అని. అప్పుడు ఆయన ఏం చెప్తాడంటే, గాలి ఆ లోపలికి ప్రవేశించలేదు, కానీ ప్రాణము ఎక్కడికైనా ప్రవేశించగలుగుతుంది. కాబట్టి మనం శ్వాస ద్వారా ప్రాణాన్నే తీసుకుంటున్నాము, ఇది ఒక రహస్యము అని చెప్తారనమాట. ఆ వ్యక్తి ఆ తర్వాత ఇంకొక 10 సంవత్సరాలు జన్మించిన తర్వాత ఆయన తన మరణించటం అనేది జరుగుతుంది. అట్లాగే మనం ఇంకా ఆ హిప్నాటిజం గురించి తెలుసుకున్నాం. ఆ హిప్నటైజ్ చేసినప్పుడు ఆ హిప్నాటిస్ట్ ఏ సూచనలు అయితే చేస్తాడో ఆ స్థితికి హిప్నటైజ్ కాబడే వ్యక్తి చేరుకుంటాడు అని మనం చెప్పుకున్నాం. అంటే ఊహాశక్తి సంభవం అయిపోతుంది. ఆ ఊహాశక్తి సంభవం అయినప్పుడు ఇక్కడ అపవిత్రమైనటువంటి మనస్సుతో నీవు ఉన్నప్పుడు ఎలా ఉంటావు? ఆ ఆలోచనలే నిజమైపోతాయి. పవిత్రంతో ఉన్నప్పుడు ఆ ఆలోచనలే నిజమైపోతాయి. కాబట్టి నీవు అక్కడ ఎంతో జాగరూకతతో ఉండాలి. ఆత్మహత్య చేసుకుంటున్నాను అని గనక నీవు అపవిత్రమైనటువంటి మనస్సుతో నీవు గనక చేసినా అక్కడ నీవు ఆత్మహత్య చేసుకుంటావు. అందుచేత అక్కడ ఎంతో జాగరూకతతో ఉండాలి అని మనం చెప్పుకున్నాం. ఆ సారిపుత్రుని యొక్క అనుభవాల గురించి మనం తెలుసుకున్నాం. ఆ తర్వాత మనం ఇంకొక సూత్రంలోకి అడుగుపెట్టాము. ఆ సూత్రంలో మనం ఈ రెండు శ్వాసల మధ్యలో ఉన్నటువంటి విరామాన్ని గురించి తెలుసుకోవటానికి ప్రయత్నం చేయాలని చెప్పుకున్నాం. ఉనికి రెండు పొరలు ఉంటాయి అని మనం చెప్పుకుంటూ వస్తూ ఉన్నాము.
ఇప్పుడు మళ్ళీ ఆ సూత్రంనే మళ్ళీ మనం ఈ ఎపిసోడ్లో కొనసాగించుకుంటూ వద్దాం. కేంద్రీకరించు అవధానాన్ని తెరుపు మీదే దైనందిన కార్యక్రమాల్లో. ప్రాపంచిక వ్యవహారాల్లో ఉన్నప్పుడు ఉంచుకో అవధానాన్ని రెండు శ్వాసల మధ్యలో. అలా అభ్యాసం చేస్తూ కొద్ది రోజుల్లోనే కొత్తగా జన్మించు. ఈ అంశంలో ఈ సూత్రంలోని విషయాల్ని మనం చెప్పుకుంటూ వస్తున్నాం. అక్కడ ప్రతి శ్వాసకి అంటే ఉచ్ఛ్వాసకి నిశ్వాసకి రెండు చోట్ల కూడా ఒక మలుపు అనేది ఉంటుందని తెలుసుకున్నాం, ఒక విరామం ఉంటుందని తెలుసుకున్నాం, ఒక బిందువు ఉంటుందని తెలుసుకున్నాం, అదే కేంద్రము అని కూడా మనం చెప్పుకుని ఉన్నాం. దీన్ని గనక మనం అభ్యాసం చేస్తే మనం కొద్ది రోజుల్లోనే కొత్తగా జన్మించటం అనేది జరుగుతుందన్నమాట. అంటే పునర్జన్మ ఎట్లాగైతే జరుగుతుందో జీవించి ఉండగానే మనం పునర్జీవులం అవుతాము. ఇక్కడ ఈ అవధానాన్ని మీరు అన్ని పనులు చేసుకుంటూ ఉన్నప్పుడే మీరు మీ అవధానాన్ని అక్కడ ఉంచాలి, మీ ఏకాగ్రతని ఆ బిందువు మీద ఉంచాలి అని మనకు చెప్తున్నారన్నమాట. అంటే నీవు నడుస్తూ ఉన్నా, తింటూ ఉన్నా, లేకపోతే మరొక పని చేస్తూ ఉన్నా నీ అవధానం అక్కడ ఉండాలి. ఈ మనస్సు పరధ్యానాన్ని పొందుతూ ఉంటుంది ఎన్నోసార్లు, కానీ మళ్ళీ మళ్ళీ మీ అవధానాన్ని మీరు అక్కడికి తెచ్చుకుంటూనే ఉండాలి, తెచ్చుకుంటూనే ఉండాలి. మనస్సు మహామాయ కాబట్టి జారిపోతూ ఉంటుంది. ఆ జారిపోతూ ఉన్నటువంటి మనస్సుని మళ్ళీ మనం తెచ్చుకుంటూనే ఉండాలి. మీ ఉనికిలో రెండు పొరలు ఉంటాయి అని చెప్తున్నాడు. ఏంటి అంటే ఒకటి పనిచేస్తూ ఉండటం, రెండు ఉనికితో ఉండటం. ఈ పనిచేస్తూ ఉండటం మనం చేస్తున్నాం, పని చేస్తూనే ఉంటున్నాం, అన్ని పనులు చేస్తూ ఉంటాం, ఒకేసారి అనేకమైన పనులను కూడా చేస్తూ ఉన్నాం. కానీ మనం మన ఉనికితో ఉండటం లేదు. ఇక్కడ మనల్ని పదే పదే శివుడు మనకి తెలియచేస్తూ ఉన్నది, ఏ పని చేస్తూ ఉన్నా నీవు నీ ఉనికితో ఉంటూ అన్ని పనుల్ని చేయాలి. అట్లాగే కర్మ ప్రపంచము, జీవి ప్రపంచము, ఆ ఉనికికి ఉన్నటువంటి రెండు పొరలు. కర్మ ప్రపంచం అంటే పనిచేస్తూ ఉండటం, జీవి ప్రపంచం అంటే నీ లోపల ఉన్నటువంటి దాంతో అనుసంధానమై ఉండటం. అట్లాగే పరిధి కేంద్రము అని చెప్తున్నారు. మనం పరిధుల్లో ఉంటున్నాం, మనం కేంద్రంలోకి స్థితులమై ఉండటం లేదు. ఆ కేంద్రంలో స్థితులమై ఉండాలి. మనం కేంద్రంలో కూడా అవధానంతో ఉంటూ అప్పుడు మనం పనిచేసినప్పుడు ఏం జరుగుతుంది అంటే ఈ కర్మ అంతా కూడా, అంటే మనం చేసే పనులు అన్నీ కూడా ఒక నటన అన్న విషయం మనం అర్థం చేసుకోగలుగుతాము.
అంటే ఈ జీవితంలో మనం అన్ని పనులు చేస్తూ ఉంటాము, కానీ ఒక నాటకం వేసేటప్పుడు ఆ నాటకంలో పాత్రలు పాత్రధారులు ఎలాగైతే ఉంటాయో ఆ పాత్రలుగా మనం ఉంటాం, అంతే తప్ప అందులో లీనమైపోము. ఇప్పుడు ఒక నాటకానికి వెళ్ళాం, లేదా ఒక మూవీకి వెళ్ళాం, ఒక చలనచిత్రానికి వెళ్ళాం. అక్కడ నాయక నాయకులు, హీరో హీరోయిన్స్ ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారు? అక్కడ ఆ కాసేపు వస్తున్నారు, చక్కగా మేకప్ వేసుకుంటున్నారు, భార్యాభర్తలుగా నటిస్తున్నారు. నటిస్తున్నారు అన్న విషయం మనం ఆ చలనచిత్రానికి వెళ్ళినప్పుడు మనకి తెలుసు. కానీ మనం ఏం చేస్తున్నాం? ఆ చలనచిత్రంలో మునిగిపోతున్నాం. ఆ మునిగిపోయి అదే సజీవము అయినట్లుగా, అదే సరి అయింది అన్నట్లుగా మనం అందులోనే ఆ భ్రమలోనే ఆ 2-3 గంటలు కూడా మనం ఉండిపోతూ వస్తున్నాం. కానీ అది ఆ సినిమా షూటింగ్ అయిపోయిన తర్వాత ఏం చేస్తారు? ఆ నాయికా నాయకులు, హీరో హీరోయిన్స్ ఆ క్యారెక్టర్స్ నుంచి బయటకు వచ్చేసి హీరో గారు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాడు వాళ్ళ భార్యను కలుసుకోవటానికి, హీరోయిన్ తన భర్తను తను కలుసుకోవటానికి తను వెళ్ళిపోతుంది. అంటే అక్కడ నాటకము అన్నది అర్థమవుతుంది. కానీ ఈ జీవితము కూడా అటువంటి నాటకమే. అటువంటి నాటకంలో పాత్రధారులము అన్న విషయము మనకు తెలియట్లేదు. మనం దీనిలోనే కూరుకుపోయి ఇదే శాశ్వతము అనేటువంటి ఆ స్థితుల్లో మనం కూరుకుపోయి ఆ బాధల్లోనే ఆ దుఃఖాల్లోనే మనం కొట్టుమిట్టాడుతూ ఎన్నో జన్మల పర్యంతము మనం అదే జీవితం అనుకుంటూ మనం వస్తూ ఉన్నాము. కానీ అది కాదు. ఎప్పుడైతే నీవు ఈ భ్రూమధ్యం మీద ఈ రెండు శ్వాసల బిందువుల మీద, రెండు శ్వాసల బిందువుల మీద నీవు ఎప్పుడైతే గనక దృష్టిని నిలిపావో అప్పుడు నీకు ఏమర్థమవుతుంది అంటే ఈ జీవితములో మనం ఉన్నటువంటి ఈ జీవితంలో మనం ఒక పాత్రధారులం మాత్రమే. అంటే నేను ఇప్పుడు ఒక భార్యగా ఒక పాత్రను పోషిస్తూ ఉన్నాను. చిన్నప్పుడు ఒక కూతురుగా, తరువాత ఒక చెల్లిగా, ఒక అక్కగా, ఒక వదినగా, ఇట్లా రకరకాల పాత్రల్ని పోషిస్తూ ఉన్నాను అన్న విషయము మనకు తెలియట్లేదు. కానీ ఈ సూత్రాన్ని గనక మనం చక్కగా అభ్యాసం చేస్తూ హాయిగా గనక ఇందులో స్థితులమైనప్పుడు మనం ఒక పాత్రధారులమే, ఈ భూమి మీదకు వచ్చినటువంటి ఒక పాత్రధారులమే అన్న విషయం తెలుసుకున్నప్పుడు మనం జీవితాన్ని హాయిగా జీవించగలుగుతాం. ఆ విషయాన్ని గుర్తించటం కోసమే ఈ అద్భుతమైనటువంటి పుస్తకరాజం మనకి అందివ్వబడింది. కాబట్టి శ్రీకృష్ణుడికి కూడా ఎన్నో పేర్లున్నాయి. మనకి ఉదాహరణలు చెప్తున్నారనమాట.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
శ్రీకృష్ణుడికి కూడా ఎన్నో పేర్లున్నాయి. ఆయన మహానటుల్లో ఒకడు.
ఆయన ఎంతటి గొప్ప నటుడో, నిరంతరము కేంద్రంలో స్థితమై ఉంటాడు. కాకపోతే అతనికి తన యొక్క స్థితి, తాను ఎక్కడి నుంచి వచ్చాడో తెలుసు, తాను ఏం చేయాలో తనకి తెలుసు. కానీ మనకు మాత్రము తెలియదు. కానీ శ్రీకృష్ణుడు తాను ఏదైతే అయి ఉన్నాడో ఆ స్థితుల్లో ఉన్నాడు, తాను నటిస్తూ ఉన్నాను అన్న విషయము అతనికి పూర్తిగా తెలుసు. గంభీరత్వం గనక ఎప్పుడైతే ఒక పాత్రలో వస్తుందో, తాదాత్మ్యం చెందినప్పుడు ఎప్పుడైతే వస్తుందో అప్పుడు మనం అందులోనే కూరుకుపోతాము. అది లేనప్పుడు మనం దానిలో కూరుకుని పోము. అందుకని ఈ సూత్రము మనకి ఏం చేస్తుంది అంటే, నీవు జీవించేది ఒక నటన మాత్రమే, ఒక నాటకం మాత్రమే. నీ కుటుంబం ఒక నాటకము, నీవు పోషిస్తున్నటువంటి ప్రతి ఒక్క పాత్ర, జీవితం అంతా కూడా ఒక నాటకము అనేటువంటి విషయం మనం తెలుసుకోగలుగుతాము. ఇప్పుడు శ్రీరాముడి పాత్రను గురించి మనకి తెలియచేస్తూ ఉన్నారు. చూడండి, శ్రీరాముడే గనక ఆ పాత్రలో గనక తాదాత్మ్యం అయిపోయి ఉంటే అతను పూర్తిగా కష్టాల్లోనే మునిగిపోయి ఉండేవాడు. సీతాపహరణం జరుగుతుంది కదా, సీతాదేవిని రావణాసురుడు తీసుకుని వెళ్ళిపోయినప్పుడు నిజంగానే అతను రాముడుగానే ఉండి ఉంటే, అంటే ఈ భూమి మీద ఉన్నటువంటి ఒక రాముడిగానే అతన్ని గనక మనం చెప్పుకుంటూ ఉంటే, అతను ఆ సమయంలో ఆ సీతను తీసుకుని వెళ్ళిపోయినప్పుడు అతను ఎంతో వేదనకు గురి అయ్యేవాడు. గుండె ఆగిపోయినా ఆగిపోయి ఉండవచ్చు అని చెప్తున్నారు. అంటే అటువంటి కష్టాన్ని అనుభవిస్తూ ఉన్నప్పుడు అటువంటి స్థితికి లోనవుతారు. కానీ రాముడు చెట్టుని పుట్టని పట్టుకుని సీత ఎక్కడుంది, హా సీత ఎక్కడున్నావు అని చెప్తూ ఉన్నది అంతా కూడా నాటకంలోని భాగం మాత్రమే, అంతే తప్ప శ్రీరాముడు నిజానికి దుఃఖాన్ని అనుభవించలేదు అని మనకి తెలియచేస్తూ వస్తున్నారు. ఇంకా చెప్పాలి అంటే ఏం చెప్తున్నారంటే, మనకి ఈ భారతీయులకి ఒక అందమైనటువంటి ఒక కథ ఉంది. ఈ కథ ఏంటి అంటే, వాల్మీకి ఉన్నాడు. ఆ వాల్మీకి మహర్షి ఈ రామాయణం జరగటానికి ముందే, అంటే సీతారాములు భూమి మీదకి అవతరించటానికి ముందే, ఆ సీతారాములు భూమి మీదకి వచ్చిన తర్వాత ఏం చేయాలో అది అంతా కూడా రామాయణాన్ని వాల్మీకి మహర్షి ముందే రచించి ఉంచాడు. ఆ రచించి ఉంచాడు కాబట్టి రాముడు సీత భూమి మీదకి వచ్చిన తరువాత అక్కడ ఏదైతే రాయబడి ఉందో, వాల్మీకి మహర్షి రామాయణాన్ని ఏదైతే రచించాడో, అంటే జన్మించటం దగ్గర నుంచి, భూమి మీదకి రావటం దగ్గర నుంచి, బాల్యం దగ్గర నుంచి మొత్తము జరిగినటువంటి జీవిత విశేషాల్లో ప్రతి ఒక్క సంఘటన వాల్మీకి రచించే ఉన్నాడు. ఆ రచించినటువంటి దాన్ని రాముడు, సీత, మిగిలిన పాత్రలు, అంటే ఆ రామాయణంలో ఎంతమంది అయితే ఉన్నారో అంతమంది కూడా ఖచ్చితంగా ఆ వాల్మీకి రాసిన దాన్నే నటించాల్సి వచ్చింది తప్ప అక్కడ ప్రత్యేకంగా వాళ్ళుగా వాళ్ళు దేనిని ప్రదర్శించలేదు, దేనిని అనుభవించలేదు అని చెప్తున్నారు. అంటే ప్రతి ఒక్క సంఘటన ముందే రాయబడి ఉంది. ఏది మాట్లాడవలసి ఉందో అక్కడ వాల్మీకి ఏదైతే రాసి ఉన్నాడో ఆ మాటల్నే ఇక్కడ పలకటం జరిగింది. సీతాదేవి అనుసంధానమై, అంటే ప్రకృతితో అనుసంధానమై ఉంది అని వాల్మీకి ఏదైతే రాసి ఉన్నాడో సీత ఆ ప్రకృతితో అనుసంధానమై ఉండటం జరిగింది అని చెప్తున్నాడు. అంటే ఆ రామాయణం అంతా కూడా ప్రతి, మనం ఒక ఇంగ్లీష్ పదాన్ని ఉపయోగించి ప్రతి డైలాగ్, ప్రతి ఒక్క విషయము, ప్రతి ఒక్క సంఘటన అంతా కూడా ఆ వాల్మీకి ఏదైతే రచించాడో యథాతథంగా అలాగే జరిగింది అని ఒక కథ మనకి చెప్పబడి ఉంది. అందుకనే రాముడు నటించాడు తప్ప, రాముడు ఆ స్థితుల్లో ఉన్నాడే తప్ప రాముడుగా అక్కడ లేడు. తాను పాత్రను ధరిస్తూ ఉన్నాను అన్న విషయం రామునికి పూర్తిగా తెలిసి ఉన్నటువంటి స్థితుల్లోనే ఉన్నారు. ఈ స్థితి మనం కూడా తెచ్చుకోగలుగుతాము. ఈ స్థితిని మనం కూడా తెచ్చుకోగలుగుతాం. అంటే ఈ జీవితం ఒక నాటకమే, ఇందులో మనం పాత్రధారులమే, ఆ పాత్రలను పోషించడానికి వచ్చిన వాళ్ళమే అనేటువంటి విషయాన్ని మనం ఈ సూత్రం ద్వారా మనం ఆ ప్రక్రియను చేసినప్పుడు మనం అనుభూతించగలుగుతాము, ఇది అనుభవంలోకి తెచ్చుకోగలుగుతాము. ఇది పుస్తక రచన కాదు, అది మనం గుర్తుపెట్టుకోవాలన్నమాట. అందుకనే మహాగూఢార్థాన్ని మనం అర్థం చేసుకోగలుగుతాము. కాబట్టి ఇంకొక ఉదాహరణని మనకేం చెప్తున్నారు అంటే, చూడండి, ఈ ఫలానా రోజున మీరు మరణిస్తారు అని నియమింపబడి ఉంటుంది. ఫలానా రోజున ఫలానా విధంగా మీరు మరణిస్తారు అని మనకి ముందే రాయబడి ఉంటుంది. ఆ సమయంలో ఎలాగైతే రాయబడి ఉందో నీవు అలాగే అలాగే మరణించటం జరుగుతుంది. చనిపోయే ముందు ఎలాగైతే ఏ సందర్భాన్ని తీసుకోవాలో, ఎలాగైతే చనిపోవాలని అని అనుకుంటున్నావో అదంతా కూడా రాయబడే ఉంది. ఆ తర్వాత మనం చనిపోయిన తర్వాత మన చుట్టూ ఎంతమంది ఏడుస్తూ కూర్చోవాలో వాళ్ళందరూ అక్కడికి వచ్చే తీరాలి. వాళ్ళు అక్కడ ఏడుస్తూనే ఉండాల్సిందే. అట్లాగే మన చుట్టూ ఎంతమంది మనుషులు ఉంటారో ఆ అంతమంది మనుషులు అక్కడికి రావాల్సిందే. అదే జరిగి ఉంటుంది. ఎంతమంది మూగి ఉంటారో అదంతా కూడా ముందే రాయబడి ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారు అంటే ఆ పాత్రలో జీవించాలని చెప్పరు, కానీ ఆ పాత్రలో నటించాలని మాత్రమే చెప్తూ ఉంటారు. కాబట్టి ఇది అంతా కూడా ఒక నాటకము. ఈ జీవితం ఒక నాటకము. అందుకే నానాటి బతుకు నాటకము అన్న పాత్ర పత్రిగారు మనకి చాలాసార్లు పాడి ఉన్నారు. కాబట్టి ఇది ఆత్మ నాటకము, ఆత్మ యొక్క నాటకము. ఈ ఆటను ఆడనిచ్చేందుకోసమే ఇది కేవలం ఒక ఆట. ఈ ఆట అన్న విషయము మనం తెలుసుకోవాలి అంటే మనం ఈ ఉచ్ఛ్వాస నిశ్వాసకి మధ్యలో ఉన్నటువంటి ఆ బిందు స్థానం ఏదైతే ఉందో, ఏ విరామం అయితే ఉందో ఆ విరామాన్ని మనం పట్టుకోవాల్సి ఉంటుంది. అట్లాగే నిశ్వాసానికి ఉచ్ఛ్వాసానికి మధ్యలో ఏదైతే విరామం ఉంటుందో ఆ విరామాన్ని కూడా మనం పట్టుకోవాల్సి ఉంటుంది. ఆ బిందు స్థానాన్ని, ఆ కేంద్ర స్థానాన్ని మనం స్పర్శిస్తూనే ఉండాలి. అది ఎప్పుడు నీవు ప్రత్యేకంగా దీన్ని సాధన చెయ్యటం కాదు, నీవు నీ పనుల్ని అన్నీ చేస్తూ ఉన్నప్పుడే నీవు దీన్ని నీ స్వాధీనంలోకి తెచ్చుకోవాలి. అందుకే ప్రాపంచిక వ్యవహారాల్లో ఉన్నప్పుడే ఈ పని చేయటం ప్రారంభించు. ఉచ్ఛ్వాస విరామము, నిశ్వాస విరామము. ఈ క్షణమో క్షణాంతరమో మనిషికి తెలిసినా తెలియకపోయినా ఆ రెండు శ్వాసల మధ్యలో ఖచ్చితంగా విరామం వచ్చే తీరుతుంది. ఆ విరామాన్ని నీవు గుర్తిస్తే నీవు ఈ ఆత్మ నాటకాన్ని నీవు అర్థం చేసుకుంటావు. ఎప్పుడైతే నీవు ఇది నాటకము అని తెలుసుకోగలుగుతావో అప్పుడు నీకు జీవితంలో దుఃఖం ఉండదు, నీకు జీవితంలో కోపం ఉండదు, నీకు నీ జీవితంలో ఒక ద్వేషం ఉండదు, నీకు నీ జీవితంలో ఒక పగ ఉండదు, నీకు నీ జీవితంలో ఒక ప్రతీకారం ఉండదు, నీకు నీ జీవితంలో ఒక స్వార్థం ఉండదు, నీకు నీ జీవితంలో ఒక అసత్యం ఉండదు, నీకు నీ జీవితంలో ఒక అధర్మం ఉండదు. నీవు ఎలాగుంటావు? స్వచ్ఛమైనటువంటి ఒకానొక ఆత్మ పదార్థంలాగా ఉంటావు. ఓహో, ఇది నాటకము అని తెలుసుకున్న రోజున, నీవు ఆ నాటకంలో పాత్రధారివి అని తెలుసుకున్న రోజున ఎదుటివాడు మనల్ని ఎంత రెచ్చగొట్టినా మనం రెచ్చిపోకుండా ఉండగలుగుతాం. ఆహా, ఎంత చక్కగా డైలాగ్ కొట్టాడు, అని నీవు తీసుకోగలుగుతావు. అంటే ఈ జీవితాన్ని నీవు హాయిగా, ఆనందంగా, అద్భుతంగా జీవించటానికి మార్గం అవుతుంది. ఇవి చిన్న సూత్రాలే అనిపిస్తుంది, కానీ వీటిలో గూఢార్థము ఎంతో ఉంది. ఆ గూఢార్థాల్ని గనక మనం పట్టుకోగలిగితే మనం అద్భుతమైనటువంటి స్థితికి మనం చేరుకుంటామన్నమాట. అభ్యాసం చేస్తే, ఈ తంత్రాన్ని గనక మనం అభ్యాసం చేస్తే ఈ అవధానం, మీ అవధానం పరిధి మీద ఉండటం లేదు, ఉప అవధానం మీదే ఉంటుంది అని మనం తెలుసుకుంటాం. మనం ఎప్పుడు కూడా మన నిత్య జీవితంలో ఉన్నటువంటి పనుల మీదనే మన చూపు, మన దృష్టి ఉంటుంది తప్ప అసలైనటువంటి కేంద్రం మీద ఉండటం లేదు. ఆ కేంద్రం మీదకి తెచ్చుకోవటమే ఈ ప్రక్రియ. కాబట్టి ఈ తంత్రాన్ని అభ్యాసం చేస్తే గనక మీ జీవితము ఎలా ఉంటుంది అంటే ఒక అద్భుతంగా ఉంటుంది. ఇంకెవ్వరి మనిషికో ఆ జీవితం అంతా జరుగుతూ ఉంటుంది అని అనిపిస్తుంది. మీరే మీ జీవితాన్ని అనుభవిస్తూ ఉంటారు, కానీ మీరు ఒక సాక్షితత్వంతో ఉండగలుగుతారు. మీ జీవితాన్ని మీరే అనుభవిస్తున్నారు, కానీ ఆ జీవితానికి మీరు దూరంగా ఉండగలుగుతారు. అంటే మీ జీవితంలో మీ మనస్సు ద్వారా మీరు వేసుకునేటువంటి చెత్త అంతా కూడా అది చెత్త అని మీరు తెలుసుకున్న రోజున ఆ చెత్త వేరే, మీరు వేరే అనేటువంటి స్థితికి మీరు చేరుకోగలుగుతారు. సకలము పరివర్తితమైపోతుంది. ఇదే అందుచేతను ఇది అద్భుతమైనటువంటి సూత్రము. మరి దీన్ని మనం ప్రతినిత్యము అభ్యాసం చేస్తూనే రావాలి. ఎలా? ఈ మనస్సు జారిపోతూనే ఉంటుంది. మనస్సు మాయ, మహామాయ, ఈ అవరోధాల్ని కల్పిస్తూనే ఉంటుంది. ఈ చిన్న సూత్రంతో ఏం జరుగుతుంది? ఇంత చిన్న సూత్రంతో జరిగితే గనక ఈ భూమి ఎప్పుడో పరివర్తితమైపోయేది. కాబట్టి నీవు దీన్ని విడిచిపెట్టేసేయ్యి అని మనకి మనస్సు చెప్తూ వస్తుంది, జారిపోతూ వస్తుంది. కానీ 24 గంటల్లో మీరు ప్రాపంచికమైనటువంటి పనులు చేస్తూ ఉన్నప్పుడే ఈ మధ్యలో ఉన్నటువంటి శ్వాస, ఉచ్ఛ్వాస నిశ్వాసాలకు మధ్యలో ఉన్నటువంటి ఈ బిందు స్థానం మీద మీరు మీ దృష్టిని కేంద్రీకరిస్తూ మీరు మీ జీవితాన్ని అద్భుతంగా మలుచుకోవచ్చు. కానీ ఇది ప్రయోగం చేస్తూ ఉన్నప్పుడు ఎన్నో అడ్డంకులు వస్తాయి. మీరు మీ అవధానాన్ని అక్కడ ఉంచలేకపోవచ్చు. కానీ నిరంతర ప్రక్రియ, నిరంతర ప్రయాణాన్ని మీరు చేస్తూనే ఉంటే ఏదో ఒక్క రోజుకి మీకు అది స్వాధీనంలోకి వచ్చే తీరుతుంది.
జారిపోయింది, ఇప్పుడు ఆలోచన వచ్చింది, మన అవధానం లేదా మన ఎరుక జారిపోయింది, పర్వాలేదు, మళ్ళీ ప్రయత్నం చేద్దాం. ఒక గంటలో కనీసం 10 సార్లు మీకు ఈ బిందువు మీద దృష్టిని కేంద్రీకరించాలి అన్న జ్ఞాపకం వచ్చి ఉండొచ్చు, పర్వాలేదు, మళ్ళీ ఇంకో గంటను తీసుకోండి. ఇంకో గంటలో 4 సార్లే మీరు ఈ ఎరుకతో ఉంటారు, ఏమీ పర్వాలేదు, మళ్ళీ ప్రయత్నం చేయండి. ఇలా ఈ ప్రయత్నాన్ని 3 రోజులు కొనసాగించండి. ఒక 12 గంటలు మీరు మర్చిపోయారు, మళ్ళీ దీన్ని స్వాధీనంలోకి తెచ్చుకోండి. మళ్ళీ ఒక రోజంతా మర్చిపోయారు, మళ్ళీ స్వాధీనంలోకి తెచ్చుకోండి. ఇలా మనం గనక స్వాధీనంలోకి తెచ్చుకున్నప్పుడు మన జీవితాన్ని మనం ఒక నాటకంగా తెలుసుకున్నప్పుడు మీకు ఏ అనారోగ్యము ఉండదు. అనారోగ్యంతో దుఃఖంతో ఉండరు. ఆ నొప్పిని మీరు అనుభూతించనక్కరలేదు. ఆ నొప్పి నొప్పిగా ఉంటుంది, అది ఒక నాటకంలోని భాగమని మీరు తెలుసుకుంటారు. ఇక్కడ ఆ నొప్పి ఉండదు, కానీ బయట వాళ్ళకి కనిపిస్తుంది, కానీ మీకు ఉండదు. ఈ అద్భుతమైనటువంటి స్థితుల్లో మనం ఉంటాము. మరి పత్రిగారు పాడేటువంటి నానాటి బతుకు నాటకము అనేటువంటి పాటను అందరూ ఒక్కసారి వినండి. అందులో ఉన్నటువంటి రచనను, అందులో ఉన్నటువంటి సాహిత్యాన్ని మీరు అర్థం చేసుకుని మీ జీవితానికి అన్వయం చేసుకోండి. మరి ఎంత అద్భుతమైనటువంటి సూత్రాలని మనం పట్టుకుంటూ ఉన్నాం. మరి ఈ ఎపిసోడ్ని మనం ఇంతటితో ముగించుకుందాం. మళ్ళీ తరువాత ఎపిసోడ్లో మరొక సూత్రంతో మళ్ళీ నేను మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.